Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ape ఆటోకి ప్లాట్ఫామ్ ఖరాబ్ అయితే ఏమైంది, ప్లాట్ఫామ్ వేయించుకోకుంటే ఏమైంది, ప్లస్ ప్లాట్ఫామ్ రేట్ ఎంత ఉంటుంది అనేది ఈ యొక్క టాపిక్లో మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి రెండు వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ ape auto మన కస్టమర్ది. ఈ బండి వచ్చేసి సింగిల్ హ్యాండ్ అనమాట. అది మొన్న ఈ మధ్యన ఒక రెండు నెలల కింద ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది లెఫ్ట్ రైట్ అచ్చు మొత్తం కూడా కొరికేసింది అనమాట. కొరికేస్తే మన కస్టమర్ అలానే తోలిండు. తోలడం వల్ల ఏమైంది అనేది ఇప్పుడు చూడండి. ఓకే, వచ్చేసి రైట్ సైడ్ ఇక్కడ పోయిందనమాట. లోపల చూపిస్తా చూడండి. ఇంకో ఇక్కడ మొత్తం కూడా కట్ అయిపోయింది చూసారుగా. ప్లస్ అవతల సైడ్ కూడా కొద్దిగా పోయిందనమాట. ఇది వచ్చేసి ఇక్కడ లోపల చూడండి ఎలా ఉందనేది, మొత్తం కూడా కట్ అయిపోయింది, అక్కడ దాకా పోయింది. కింద వచ్చేసి గర్భం ఎట్టుందన్నమాట, ఎలా ఉందన్నమాట కింద గర్భం అనేది పడుతుంది కదా. తర్వాత వచ్చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇక్కడ అనమాట. చూసారుగా, ఇక్కడ నుండి మొత్తం కొరికేసింది ఇక్కడ వరకు. మెయిన్ బాగా పోయింది ఏంటంటే రైట్ సైడ్ పోయింది అనమాట. ఎలా పోతే అలానే తోలిండు వేపించుకోకుండా. ఇప్పుడు ఏమైందని ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి అసలు బండి మెయిన్ దేని మీద ఆధారపడి ఉండిద్ది, ఈ యొక్క మెయిన్ ఛాస్ మీద ఆధారపడి ఉండిద్ది అనమాట. ఛాస్ ఎలా వచ్చి తర్వాత లెఫ్ట్ రైట్ సీలుకొని బ్యాక్ సైడ్ పోయింది అనమాట. ఇటు ఒకటి అటు ఒకటి ఉండిద్ది, మధ్యలో వచ్చి ఎలా ఉంటుంది. ఇది యొక్క బ్రేక్ ప్యాడ్లో కూర్చునే ఇక్కడ ఈ యొక్క పెట్టె దగ్గర ఇక్కడ. అయితే మనం లోడ్ వేసినప్పుడు కూడా back side left right chassis మీద పడి లోడ్ అనేది ప్రెస్ అయిందంటే మధ్యలో పడిద్ది అనమాట. దీనికి ఉండేది మెయిన్ ఈ ఆధార్ ఈ మోడల్లో ఉంటుంది. అయితే మనోడు అలానే తోలడం వల్ల ఏమైందంటే బ్యాక్ సైడ్ రెండు బాగానే ఉంటాయి. ఫ్రంట్ ఏంటంటే ఈ ప్లాట్ఫామ్ కొద్దిగా బేస్ అయి ఉంటుంది కాబట్టి దానికి ఈ ప్లాట్ఫామ్ పోయినప్పుడు వేయించుకొని ఉంటే ఈ ప్లాట్ఫామ్ రెండు వైపులు రెండు వైపులు కూడా ఖరాబ్ అయ్యి ఓన్లీ ఈ యొక్క పెట్టె మీద ఎలా ఉండే డబ్బీ షేప్ మీద ఉండే చాయిస్ మీద లోడ్ పడి ఈ యొక్క చాయిస్ అనేది లెఫ్ట్ రైట్ ఇరిగింది. చూడండి ఎలా ఇరిగింది అనేది చూపిస్తా. ఇది మాట చూసారా కదా, అక్కడ క్రాక్ అనేది బారుగా పై దాకా సీల్చుకుపోయింది. ఓకే, తర్వాత వచ్చేసి రైట్ సైడ్ చూద్దాం. సీట్లు మొత్తం తీస్తుండవు చూద్దాం. ఓకే, సీట్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ అనమాట. ఓకే, బాక్స్ వచ్చేసింది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు క్లియర్ చూడండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అవతల చూద్దాం. ఓకే, రైట్ సైడ్ వచ్చేసి ఇదనమాట. చూసారుగా బ్రేక్ ఇట్టు దగ్గర ఇలా ఈసారి ఈ సర్కిల్ ఏంటంటే ప్లాట్ఫామ్ ఎలా కట్ అయిపోయింది. ఆల్రెడీ మనోడు ఎప్పుడు మొక్క కూడా వేయించిండు అనమాట. ఖరాబ్ అయితే ఆల్ట్రేషన్ చేయించిండు. ఎక్కడ నుండి ఎదురు కెమెరా ఆనంది, ఎక్కడ నుండి ఇలా పోయిందనమాట. ఇక్కడ చాయిస్ క్రాక్ వచ్చింది, చూసారా క్రాక్ ఎలా వచ్చింది అనేది, ఇలా ఇడిచిపెట్టింది ఇక్కడ. ఇక ఇక్కడ నుండి ఇక్కడ గిరిగితేగా క్లోజ్ అనమాట, అయిపోయినట్టే. ఓకే చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చాయిస్ ఎలా ఇరిగింది అనేది లెఫ్ట్ రైట్ ఎలా లెఫ్ట్ రైట్ ఎలా ఇరుక్కుంటూ వచ్చి ఇది ఒకటే ఉందన్నమాట, పైన బేస్ ఒకటే ఉందన్నమాట. అయితే దీనివల్ల ఇప్పుడు ఇటు సైడు లెఫ్ట్ రైట్ క్రాక్ ఇవ్వడం వల్ల ఏమైంది అనేది ఇప్పుడు మాట్లాడదాం. వచ్చేసి అక్కడ క్రాక్ ఇవ్వడం వల్ల ఇక్కడ సెల్ అనేది పగిలిద్ది అనమాట. దీనికి చూడండి సెల్ ఎలా పగిలింది అనేది, ఎందుకంటే బాడీ లోడ్ మొత్తం దీని మీద పడిద్ది కాబట్టి ఇక్కడ లోడ్ పడి ఇరిగిపోయింది. ప్లస్ అవతల కూడా చూడండి కదా, ఇటు సైడు ఎలా ఇరిగిపోయింది అనేది ఓపెన్ అయింది, ఏలు పట్టి మందం ఓపెన్ అయింది అనమాట. తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూడా చూడండి ఎంత క్రాక్ వచ్చింది అనేది, బాడీ మొత్తం కూడా దిగిపోయింది, వెనక్కి వంగిపోయింది అనమాట. చూసారుగా ఎలా ఇరిగిపోయింది అనేది సెల్. నిన్న బ్రేక్లు పట్టలేదని చెప్పేసి మా దగ్గరికి వచ్చిండు, ఏందని చెక్ చేసి నేను ఒకసారి బ్రేక్ ఆయిల్ మూత ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పేసి బ్రేక్ ఆయిల్ పోద్దామని చెప్పేసి బ్రేక్ ఆయిల్ మూత నేను తీస్తే లెఫ్ట్ రైట్ దీనికి చాయిస్ క్రాక్ అనేది వచ్చిందనమాట. అన్న ఈ బండికి ఎమర్జెన్సీ ప్లాట్ఫామ్ కట్టియాలని చెప్పేసి చెప్పిన, అట్లా చాయిస్ ఇరిగిందన్న, చాయిస్ కూడా క్రాక్ వచ్చిందన్న, చాయిస్ కూడా వెల్డింగ్ పెట్టాలని చెప్పి చెప్పిన. ఏదంటే చూసిండు, ఇవాళ ప్రిపేర్ అయ్యి డబ్బులు పట్టుకొని వచ్చిండు, ఇవాళ చెప్పిద్దామని చెప్పేసి వచ్చినమాట. అందుకే ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడైనా కానీ ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది మీ బండ్లకి ఏ మోడల్ బండి అయినా కానీ క్రాక్ వచ్చిందంటే నైంటీ పర్సెంట్ కొద్ది గొప్ప అయితే ఏం కాదు, ప్లాట్ఫామ్ కింది మీదికి ఇలా బారుకు పోయిందంటే మాత్రం కంపల్సరీ మీరు ఈ యొక్క బండికి ప్లాట్ఫామ్ ఎమర్జెన్సీ కట్టుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే ఛాయిస్ అనేది ఇరిగిపోని ఉంటుంది. అదే లెఫ్ట్ రైట్ గింతంత వచ్చి మనం చూసాం కాబట్టి సరిపోయింది. అదే ఇంకా పైన కూడా ఇలా వచ్చినట్టయితే ఇది రెండు ఓపెన్ అయితే మాత్రం ఎవరి వాళ్ళు కూడా కాదనమాట కట్టడం. ఎందుకంటే అతుకు పెట్టింది అతుకు పెట్టింది ఒరిజినల్ ఒరిజినల్ అనమాట. ఇప్పుడు ఏంటంటే దీనికి మన స్టైల్లో దానికి లెఫ్ట్ రైట్ పారా ముక్కలు వేసి వెలుగు పెట్టచ్చు, తర్వాత ప్లాట్ఫామ్ కట్టచ్చు, స్టార్ట్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క బండ్లకి అప్పుడప్పుడు ఇలాంటివి చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఎంత దోలింది ముఖ్యం కాదు. ఇది సింగిల్ హ్యాండ్ బండి కాబట్టి ఎలా ఉందంటే మనం డ్రైవర్కి ఇస్తే ఈ పాటికి ఇరిగి పోవడం కూడా జరిగేది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి ప్లాట్ఫామ్ తీసుకొచ్చినాం. ఇది ఏ కంపెనీది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు వచ్చేసి ప్లాట్ఫామ్ వచ్చేసి ప్లాట్ఫామ్ తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడు ప్లాట్ఫామ్ ఏది వేస్తే బాగుంటుంది, ఏ కంపెనీ ఏది వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. వచ్చేసి మనం తీసుకొచ్చిన ప్లాట్ఫామ్ ఇదనమాట. చూసారా, పర్ఫెక్ట్ కంపెనీ వాళ్ళది, హెవీ అనమాట. ఓకే చూసారా ఎలా ఉందనేది, చుట్టూ కూడా మంచి హెవీ ఉంటుంది అనమాట. బరువు కూడా గట్టిగా ఉంది ఇది, లెఫ్ట్ రైట్ ఛానల్తో సహా. ఓకే ఫ్రెండ్స్, ఇది దీని యొక్క ప్లాట్ఫాము. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ కంపెనీలో హెవీ హెవీ అనమాట, చాలా వెయిట్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇది వచ్చేసి దీని యొక్క రేట్ వచ్చేసి రెండు వేల లోపు ఉంటుంది అనమాట రేట్ అనేది, ఎందుకంటే ఇది హెవీ కాబట్టి ఇందులో రకాలు ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఈ పాత దాన్ని కట్ చేపించి కొత్త ప్లాట్ఫామ్ ఎక్కించి సెట్ సెట్ చేపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మొత్తం కూడా అయిపోయింది ప్లాట్ఫామ్.
ఫ్రెండ్స్, ఈ ప్లాట్ఫారం ఇంత నీట్గా కట్టింది ఎవరంటే మన వైరా పాత బస్ స్టాండ్ శాంతినగర్ దగ్గర ప్రసాద్ అనే వెల్డింగ్ అతను ఉంటాడు అనమాట. అతను కట్టిండు, అతనే ఈ అబ్బాయి అనమాట. చూసారు అంత నీట్గా కట్టిండు అనేది. మీ బండి కూడా ఒకవేళ ఎలా కట్టించాలంటే వైరాదండి. ఓకే ఫ్రెండ్స్,
ఇక్కడ ఇక్కడ మొక్కలు వేసిన మనోడు చూసారా, ఇటు సైడ్ కూడా ఇక్కడ బద్దె అనమాట, స్టాండర్డ్ యాంగులర్ బద్దె. లెఫ్ట్ రైట్ కూడా చూసారు ఎలా ఉందనేది. ఇక్కడ బ్యాటరీ కేసు పట్టం కోసం అనమాట, బ్యాటరీ పట్టం కోసం అనమాట క్లాంపులు. ఇది edge. Okay friends, left right కూడా స్టాండర్డ్గా అయిపోయింది
అనేది. ఓకే ఫ్రెండ్స్, దీనికి ప్లాట్ఫామ్ చూసారు కదా ఎలా సెట్ చేయించాం అనేది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా కానీ మీ యొక్క ఆటో అనేది తోలటం అనేది కాదు, ఎప్పుడైనా కానీ లైఫ్ మెయింటైన్ చేయాలంటే ఇలాంటివి కూడా గమనించాలన్నమాట. ఎక్కడ క్రాక్ వస్తుంది ఏందనేది కూడా గమనించాలన్నమాట. ఇంకోటి ఏంటంటే వేపించే పార్ట్ ఏదైనా కానీ కంపెనీ పార్ట్స్ వేపిస్తే మనకి బండి అనేది లైఫ్ అనేది బండి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, దీనికి మొత్తం ఖర్చు వచ్చేసి ఐదు వేలన్నర ఆరు వేలు లోపైంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.